నువ్వు ఎంత కాదనుకుని నువ్వు ఎంత పెద్ద హీరో అయినా రేపటి రోజున 100% you will be identified as the brother of your ultimate actor Vijay Deverakonda కదా.
<laughs> Vijay Deverakonda. Yeah.
ఇప్పుడు నార్మల్గా మీ మీ నువ్వు ఆలోచించుకుని విజయ్ చేసిన సినిమాలు చూస్తూ, నువ్వు సినిమాలు చేస్తూ, నీకు మీ ఇద్దరిలో కనిపించే బేసిక్ డిఫరెన్స్ ఏమైనా ఉందా నీకు అనిపించేది? మీ ఇద్దరం ఇందులో మ్యాచ్ అవుతాం, లేకపోతే ఇందులో మేము డిఫర్ అవుతాం, మీ ఇద్దరం టూ డిస్టింక్ట్ యాక్టర్స్ ఈ ఆస్పెక్ట్లో?
నా అనాలిసిస్ మీరే చేయాల్సి వస్తుంది.
అంతేనా?
You will be the special because మీకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది to study people and everything. అంటే నాకు మా అన్న ఇన్ఫ్లుయెన్స్ నా మీద అన్నోయింగ్లీ చాలా ఉంటుంది. మేము ఒకటే స్కూల్లో పెరిగినాం. సో నేను ఇప్పుడు మా క్లాస్లో 60 స్టూడెంట్స్ ఉంటే, చిన్నప్పటి నుంచి, I'm talking about first standard నుంచి బోర్డింగ్ స్కూల్లో చదువుకున్నా.
ఓకే.
60లో 59 పీపుల్కి వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ ఆ స్కూల్లో లేరు. సో వాళ్ళు they were able to ఇంకా వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోవడం, సర్వైవల్,
అంతే, వాళ్ళంతా ఇండివిజువల్ అట్మాస్ఫియర్.
సర్వైవల్ ఉంటుంది అక్కడనే. అంటే వాళ్ళ పేరెంట్స్ లేరు, పేరెంట్స్ ఎక్కడనో దూరం ఉంటారు. నాకేంటంటే నాకన్నా 2 years పెద్ద మా అన్న అదే స్కూల్లో ఉన్నాడు. So I was very dependent on my brother. So నాకు ఎప్పుడన్నా మా పేరెంట్స్ ఆ మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంటే, హోమ్ సిక్నెస్ వస్తుంటే మా అన్న దగ్గరికి వెళ్ళిపోతుండే ఇమీడియట్లీ. మా ఫ్రెండ్స్కి ఆ ఆపర్చునిటీ లేకుండే. సో ఆ subconsciously me being very close to my brother happened very naturally, organically.
Naturally.
నేను ఏం, సో that's why నాకు ఎప్పుడన్నా ఎవరన్నా మా స్టాఫ్లో కానీ ఎక్కడైనా బయట మేము మా బ్రదర్స్కి అంత క్లోజ్ కాదు అని చెప్తే నేను షాక్ అవుతా, మీ బ్రదర్స్ మీరు క్లోజ్ ఎట్లా ఉండలేర్రా? Because for me it is my primal instinct to be very tight with my brother. I care about him so much, I support him so much, and he does the same for me.
Yes.
So ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఏదో విధంగా నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీన్స్ విషయంలో కూడా నాకు ఏదైనా రొమాంటిక్ సీన్ ఇచ్చాను అనుకోండి, ఇమీడియట్లీ నేను ఏమైనా చేస్తే సడన్లీ రాజేష్ అన్న కూడా చెప్తుండే అప్పుడప్పుడు, మీరు గడ్డం పెంచి మీ అన్నలాగా అనిపిస్తుండ్రు అనేది. But I can't do much about. చాలామంది నా వాయిస్ గురించి చెప్తూ ఉంటారు, మీ వాయిస్ కల్చర్ మీ అన్న ఒకలాగానే ఉంటుంది అని.
ఇద్దరిది ఒకలాగే ఉంటుంది. అవును,
సో I don't know, ఇంకా ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది. బట్ I think నా డిఫరెన్స్ ఏంటంటే నేను చాలా డిఫరెంట్ ఫిల్మ్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నా.
అదే నీ ఇంట్రెస్ట్ వేరు కదా.
Yeah, my interest are very different. I'm trying to do some new age concept films also, like this Gam Gam Ganesha and everything.
అంటే నువ్వు నార్మల్గా ఇప్పుడు నీకు ఎలాగైతే నాది ఈ ఇంట్రెస్టు, నాకు ఈ సినిమాలంటే ఇంట్రెస్టు, నేను వేరే ప్యాటర్న్లో వెళ్ళాలనుకుంటున్నాను కదా.
అవునవును, యా,
ఇప్పుడు అలాగే మీ బ్రదర్ విజయ్ టేస్ట్లో ఇంట్రెస్ట్లో కూడా కొంచెం నీకు తెలుస్తాయి, the way he selects and he opts out the scripts అవన్నీ కూడా.
స్టార్టింగ్ definitely. Yeah.
Do you think that is going closer to his taste? తన టేస్ట్ ప్రకారమే సినిమాలు చేస్తున్నాడా, లేకపోతే చెయ్యవలసి వచ్చి కొన్ని సినిమాలు చేస్తున్నాడా?
అంటే స్టార్టింగ్లో అన్న he was known for his selection కదా, Pelli Choopulu, Yevade Subrahmanyam, whatever, Geetha Govindam, Arjun Reddy, Taxi Wala, all new directors, new age directors who cracked big films after that.
yes, అవును
కానీ అంటే మీరు అన్నారు కదా, ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ కూడా పెద్ద హిట్లు అయినాక they face some challenges, ఏ సినిమాలు చేయాలి, క్వశ్చన్ మార్క్స్.
అవును,
ఇప్పుడు అన్న సినిమాలు ఏదైనా అండర్ పర్ఫామ్ చేసినా, ఫెయిలియర్స్ అయినా నాకు అర్థమైపోతుంటుంది ఏ ఇంటెన్షన్ తోటి ఆ సినిమా ఒప్పుకుండు అనేది నాకు తెలుసు. ఆ ఇంటెన్షన్స్ అన్నీ in that moment is very right. కానీ సినిమాలో మనకి అదే విధంగా మన ఇంటెన్షన్స్ విధంగా మన సపోర్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్లీ బ్యాడ్ ఫిలిమ్స్ లాగా బయటికి వస్తాయి.
అది బ్యాక్ ఫైర్ అవుతాయి.
అండ్ యా, అవి బ్యాక్ ఫైర్ అవ్వటం జరుగుతాయి. But his intentions were always to present good films, to make good content. And ఇప్పుడు I think with Gautham's film, one solid film is going to come with. And మొన్న చేసిన announcements, Rahul Sankrityayan and Ravi Kiran Kola are also amazing directors. And I think we'll all see different looks of Vijay. అంటే ఫిజికలీ ఆల్సో చాలా డిఫరెంట్ ఎక్సైటింగ్ లుక్స్లో రాబోతుండు.
ఓకే,
And you won't recognize the Vijay, అంటే you know Vijay for certain things కదా, అంటే for the suppressed anger or అంటే ఆర్జీవి సార్ కంపేర్ చేస్తుండే ఏదో ఇంటర్వ్యూలో 3-4 years back, I saw Vijay like when I saw Amitabh Bachchan back in the day, when we watch Arjun Reddy or Dear Comrade or something, we see that kind of Vijay, that suppressed anger and everything.
ఎస్, అవును,
అవి ఉంటూనే ఒక డిఫరెంట్ విజయ్ కనిపిస్తాడు యా ఈ 3-4 ఫిల్మ్స్ తోటి.
రాబోయే రోజుల్లో 3-4 films.
And I think he's going, and no one can stop talent and hard work.
అది ఎక్కడొక్కడ కంటెంట్ అంటూ ఉంటే అది ఏదో క్యారెక్టర్ ద్వారా. ఇప్పుడు నీకు రాలా baby.
Yeah, some time you'll just crack it, అదైతే జరుగుతుంది. అండ్ sooner.
బట్ ఆయన మీద బేసిక్గా చాలా ఫాస్ట్ గ్రోత్ టు స్టార్డమ్ విజయ్ది.
Yeah,
ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా తర్వాత నోబడీ ఎక్స్పెక్ట్స్ Vijay Deverakonda ఎక్కడికి వెళ్ళిపోయాడు, అసలు రౌడీ హీరో అని పేరు వచ్చింది, అసలు నేషనల్ వైడ్ మంచి పేరు వచ్చింది.
పేరు వచ్చింది, అవును.
బట్ తన పేరుకు తగ్గట్టుగా లేకపోతే తనకు వచ్చిన ఇమేజ్కి సరిపోయినట్టుగా కొన్ని సినిమాలు రావట్లా. అంటే తను ఎక్కడ ఇప్పుడు రాబోతున్నాయి.
ఇప్పుడు రాబోతుంది, డెఫినెట్లీ రాబోతుంది.
అదే ఆడియన్స్ ఎక్కువ హర్ట్ అయిపోతున్నారు.
Yeah!
ఇప్పుడు ఎందుకంటే ఫ్యాన్స్ రాదర్ ఆడియన్స్ కన్నా ఫ్యాన్స్ అన్నమాట కరెక్ట్.
అంటే ఒక ఎక్స్‌పెక్టేషన్. యాహ్!
ఎందుకంటే తనకి చాలా ఫ్యాన్ బేస్ విపరీతంగా ఉంది, girls and boys both and family audience regularly.
ఉంది. Yeah sir. Definitely. Definitely. Definitely.
ఎందుకంటే గీత గోవిందం తర్వాత he became a family star అని వాళ్ళు పేరు పెట్టినందుకు నిజంగా Title is.
Yeah! Yeah! You see that in Kushi openings also, families అసలు songs and they wanted to see Vijay. So Kushi కూడా అంత మంచి నంబర్స్ రావడానికి అదే కారణం, because he is very popular among families.
Yes, Geetha Govindam it's a very
Yeah! కానీ అది ఛాలెంజింగ్ ఆస్పెక్టే సార్. ఇప్పుడు even super stars like Amitabh Bachchan sir, Shahrukh Khan sir and all that only face these issues.
everybody.
Chiranjeevi sir, everybody face these. అంటే what film.
ఆయన Zanjeer Deewaru అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ అతను వేరే ఫార్మేట్లోకి వెళ్ళడానికి ఈవెన్ అమితాబ్ గారు కూడా he underwent lot of struggle.
Yeah!
కొంచెం ఎంటర్టైనింగ్గా రావడానికి వాటికి ఇబ్బంది పడ్డాడు.
Definitely. Yeah!
బట్ what really అంటే మీ ఇద్దరు ఈ రోజున మీ ఫ్యామిలీ స్టార్స్ మీ ఇద్దరు ఇప్పుడు in his own way.
ఆయననే, నేనైతే కాదు.
No, you're also star today. నేను I rate you really to be a better actor, ఎందుకంటే because నీకు అలాంటి అవకాశం వచ్చింది నిన్ను నువ్వు ఆ విధంగా ప్రూవ్ చేసుకోవడానికి.
Yeah!
Will you accept it?
I won't take it sir.
A
నేను impossible that I would pulled off Arjun Reddy. I don't think any other actor would pulled off Arjun Reddy like he did.
yes, అది of course
So అంటే నాకు బేబీలో I had so much support, the music as in even in that film of course, కానీ to carry that film from point zero to end of the film, only that character is constantly seen. And at any point
that character is that film.
అటు ఇటు కాకుండా ఆ క్యారెక్టర్ ఇమోషన్ తగ్గట్టే బిహేవ్ చేయటం అనేది it's not, that's why became a sensation కదా.
Yes,
ఆ సినిమా తర్వాత మీరు ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా, మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళినా, హిందీ ఇండస్ట్రీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా they know Vijay, and that is not normal.
they know Vijay normal.
I'm still yet to explore to that level.